ఓం శాంతి. మురళి తారీఖు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని మీరు చూసుకోండి. నేను పుష్పములా అయ్యానా? దేహ అహంకారములోకి వచ్చి ముళ్ళులా అయితే అవడం లేదు కదా. తండ్రి మిమ్మల్ని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేయడానికి వచ్చారు. ప్రశ్న: ఏ నిశ్చయము ఆధారముగా తండ్రిపై ఎడతెగని ప్రేమ ఉండగలదు? జవాబు: మొదట స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకున్నట్లయితే తండ్రిపై ప్రేమ ఉంటుంది. దానితో పాటు నిరాకారుడైన తండ్రి ఈ భగీరథునిపై విరాజమానమై ఉన్నారు. వారు మమ్మల్ని వీరి ద్వారా చదివిస్తున్నారు అనే విషయంలో కూడా ఎడతెగని నిశ్చయము ఉండాలి. ఎప్పుడైతే ఈ నిశ్చయము ఖండితమవుతుందో అప్పుడు ప్రేమ తగ్గిపోతుంది. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఉదయమే అమృతవేళ మేల్కొని తండ్రితో మధురాతి మధురమైన మాటలు మాట్లాడాలి. అశరీరిగా అయ్యే అభ్యాసము చేయాలి. తండ్రి స్మృతి తప్ప ఇంకేది గుర్తుకు రాకూడదు అనే అటెన్షన్ ఉండాలి. సెకండ్ పాయింట్, మీ దృష్టిని చాలా శుద్ధముగా పవిత్రముగా తయారు చేసుకోవాలి. దైవీ పుష్పాల తోట తయారవుతుంది. అందుకే పుష్పములా తయారయ్యేందుకు పూర్తి పురుషార్థము చేయాలి. ముల్లులా అవ్వకూడదు. ఈరోజు వరదానము, తమ శక్తిశాలి స్థితి ద్వారా మనసా సేవ యొక్క సర్టిఫికెట్ను ప్రాప్తి చేసుకునే స్వ అభ్యాసీ భవ. తమ శక్తిశాలి స్థితి ద్వారా మనసా సేవ యొక్క సర్టిఫికెట్ను ప్రాప్తి చేసుకునే స్వ అభ్యాసీ భవ. వివరణ: విశ్వానికి లైట్ మరియు మైట్ అనగా ప్రకాశము మరియు శక్తి యొక్క వరదానాన్ని ఇచ్చేందుకు అమృతవేళ స్మృతి యొక్క స్వ అభ్యాసము ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేయండి. అప్పుడు మనసా సేవ యొక్క సర్టిఫికెట్ ప్రాప్తిస్తుంది. చివరి సమయంలో మనసా ద్వారానే దృష్టితో అతీతముగా చేసే సేవను చేయాలి. తమ వృత్తి ద్వారా వారి వృత్తులను పరివర్తన చేసే సేవను చేయాలి. తమ శ్రేష్ఠ స్మృతి ద్వారా అందరినీ సమర్థులుగా చేయాలి.
ఎప్పుడైతే ఈ విధంగా లైట్ మైట్ను ఇచ్చే అభ్యాసం ఉంటుందో అప్పుడు నిర్విఘ్న వాయుమండలము తయారవుతుంది మరియు ఈ కోట దృఢముగా అవుతుంది. స్లోగన్: ఎవరైతే మనస వాచ కర్మణ మూడు సేవలను కలిపి చేస్తారో వారే వివేకవంతులు. ఎవరైతే మనస వాచ కర్మణ మూడు సేవలను కలిపి చేస్తారో వారే వివేకవంతులు. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: క్షణములో ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ప్రాప్తి చేసుకోండి అని మీరు ఏదైతే ఛాలెంజ్ చేస్తారో దానిని ప్రాక్టికల్లోకి తీసుకువచ్చేందుకు స్వపరివర్తన యొక్క వేగము క్షణం వరకు చేరుకుందా? స్వపరివర్తన ద్వారా ఇతరులను పరివర్తన చేయండి. బ్రహ్మ కుమారులు అనగా వృత్తి, దృష్టి, కృతి మరియు వాణి యొక్క పరివర్తన అనేది అనుభవము చేయించండి. దానితో పాటు పవిత్రత యొక్క పర్సనాలిటీని, ఆత్మిక రాయల్టీని అనుభవము చేయించండి. రావడంతోనే, కలవడంతోనే ఈ పర్సనాలిటీ వైపుకు ఆకర్షితులవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ఓం శాంతి.